కార్తీక్ వాళ్ళ అమ్మ ఒక చైన్ తీసుకొని వచ్చి, రే ఎవరిదిరా ఈ చైన్, అమ్మాయి చైన్లా ఉంది, అది నీ దగ్గర ఉందేంట్రా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవునమ్మా అమ్మాయి చైనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే అదేంట్రా నీ దగ్గర ఎందుకు ఉంది, అది జ్యోత్స్న కూడా ఎప్పుడు ఇలాంటి చైన్ వేసుకున్నదే లేదు, నేను కూడా చూడలేదు, ఇదైతే జ్యోత్స్నది కాదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవునమ్మా అమ్మాయిదే అన్నాను కానీ జ్యోత్స్నది అన్నానా ఏంటి, ఇది జ్యోత్స్నది కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఏంట్రా ఏ అమ్మాయిదా, నీ లైఫ్లో కూడా ఒక బేబీ ఉందా ఏంటి, ఎవరినైనా ప్రేమిస్తున్నావా ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే వాళ్ళ అమ్మ చేతుల్లో నుండి ఆ చైన్ని తీసుకొని అవునమ్మా నా లైఫ్లో కూడా ఒక పా ఒక అమ్మాయి ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, ఏ అమ్మాయినిరా నువ్వు ప్రేమిస్తున్నావు నాకు చెప్పకుండా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అదేనమ్మా పదేళ్ల క్రితం నేను ఒక కోనేటిలో మునిగిపోయాను కదా, నువ్వు ఒక అమ్మాయి నన్ను రక్షించింది కదా, ఆ అమ్మాయి చైన్ ఇది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే అవునా ఆ అమ్మాయిదా, ఆ అమ్మాయి చైన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవునమ్మా అప్పుడు నేను మెలకువలోకి వచ్చిన తర్వాత ఈ చైన్ నా దగ్గర ఎలా ఉందో కూడా నాకు తెలియదు, అప్పటి నుండి ఈ చైన్ నా దగ్గరే పెట్టుకున్నాను, ఎప్పటికైనా ఆ అమ్మాయి కలుస్తుందో ఏమో అని ఎదురు చూస్తున్నానమ్మా, ఆ అమ్మాయి కలిసి కలిస్తే ఎంత బాగుండో అనిపి అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ అమ్మ అయితే ఇప్పుడు ఎక్కడ ఉందో ఏం చేస్తుందో ఆ అమ్మాయి, ఆ అమ్మాయి కోసం నువ్వు ఎదురు చూస్తున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవునమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this if you like this video please like, share and subscribe friends.